డియర్ ఫ్రెండ్స్, నేను చెప్తూ ఉంటాను కదా, ఇంకా స్టేటస్లో ఉన్నాను ప్లస్ గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాను ఏదైతే ప్రోడక్ట్ ఐడి కొనుగోలు చేస్తున్నారో. సో అంటే ప్రజెంట్ అయితే మన భీమవరం కట్టా రామారావు గారు, ఈయన ఒక ఆర్టీసీ ఎంప్లాయ్. అయితే మొ మొదట ఐడి రెండు వేల రూపాయలు కొనుగోలు చేశారు కదా, ఈయన కూడా అలాగే కొనుగోలు చేశారు. ఎప్పుడైతే రెండు వేల రూపాయలు కొనుగోలు చేశారో దాని కింద కింద మనం బిజినెస్ చేసుకెళ్తున్నాం. ఇప్పుడు చూడండి ఆయన చేశారు, నెక్స్ట్ రీపర్చేస్ చేయాలి కదా. ఈ నెలలో ఆయనకు కావాల్సినవి కాకుండా అదనంగా పెట్టుకున్నారండి. ఏదైతే వారి ప్రోడక్ట్ నచ్చిందో ఇది మరొక మరొకరు ప్రమోట్ చేయడానికి, ఎందుకంటే ఆయన అపార్ట్మెంట్లో ఉంటున్నారంట. సార్ నాకు నచ్చింది బాగుంది, మొన్న వేరే వాడికి ఒక ప్రోడక్ట్ ఇచ్చాను కావాలంటున్నారు, తద్వారా నా నాకు ఏవైతే ఉన్నాయో ఆయన పెట్టిన లిస్టు ఒక పది పది షాప్ని పంపించండి అన్నారు. ఆయన కందిపప్పు అడిగారు, కందిపప్పు లేదు ప్రజెంట్ అయితే. అలాగే ఆయిల్, టీ, ఎర్ర కందిపప్పు, జీలకర్ర, పసుపు, సోప్స్ సోప్స్ ఉండే అన్నీ కూడా పది పది రా పది పది ఇచ్చా, ఈచ్ టెన్ అనమాట. మురింగా పది, డెట్ మ్యాక్స్ పది, సెన్సేషన్ పది, తర్వాత మింటు ఈ పది యాక్చువల్గా పది లేవు, ఎనిమిదే ఉన్నాయి, ప్లస్ ఈ ఒక నాలుగు. ఈ విధంగా ఎందుకు ఇవి ఆయన వాడారు, మరొకరికి ఇవ్వడానికి కోసం, ప్రమోట్ చేయడం కోసం ప్రోడక్ట్ కొన్ని పెట్టుకున్నారు ఆయన. తద్వారా ఏమవుతుంది, బిజినెస్ పెరగడం కోసం కాన్సెప్ట్లో మరొకరు ఈజీగా ప్రమోట్ చేయడం కోసం. ఈ విధంగా మనం వాడిన వస్తువు ఏదైతే ఉందో అది కాన్ఫిడెన్స్ లెవెల్లో మాట్లాడగలగాలి. ఆ మాట్లాడే విధానంలోనే ఈ విధంగా మనం ప్రమోట్ చేయగలగాలి. సో ప్రతి ఒక్కరిని ఆర్డర్లు ఎలాగెళ్తున్నాయి. ఇది ఆల్రెడీ ఇది ఏలూరు సైడు, ఇది వేగవాడ వెంకటేశ్వరరావు గారిది. ఇంక ఇది ఉన్నదంటే భీమవరం, ఇది భీమవరం, ఇది భీమవరం. ఇలాగ ప్రతిదీ కూడా వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటున్నారు. ఇక్కడ నుంచి దగ్గర బే భీమవరం అంటే ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం, ఏలూరు అంటే డెబ్బై కిలోమీటర్ల దూరం. డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రోడక్ట్ లేక ఏ ప్రోడక్ట్ అయితే అవైలబిలిటీ లేదో ఇక్కడికి వస్తున్నా చూడండి, ఆ ప్రోడక్ట్ దొరకదు. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రోడక్ట్ అవైలబిలిటీ లేదు. తద్వారా ఏమవుతుందంటే ఇక్కడి నుంచి ప్రోడక్ట్ పంపిస్తున్నాం, ప్రమోట్ అవుతుంది. రానున్న కాలంలో అక్కడ కూడా చిన్న స్టోర్ లాంటిది ఇలాగ సేమ్ కాన్సెప్ట్లో కనుక ఆలోచించగలిగితే ఆ రోజు మన పీవీ బిజినెస్ గ్రోత్ పెద్దగా పెరుగుతుంది. అప్పుడు మన టీమ్ బిల్డింగ్ బోనస్లు ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఇది ఇంత రేంజ్ ఉంది, ఇంత రేంజ్ ఉన్న ప్రతిదీ కూడా ప్రమోట్ చేయవచ్చు. ఏదైతే మనం వాడమో వాడిన నచ్చిన ప్రోడక్ట్ నలుగురు చెప్పడం వల్ల వచ్చే ఆదాయాలే వేల నుంచి లక్షలు. ఈరోజు మనకి ఫ్రీ ప్రోడక్ట్ ఆరు నెలల వరుస కొనుగోలుపై ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. ఇక్కడ M R P D P ten to twenty five percent తగ్గింపు ఉంటుంది. పెర్ఫార్మెన్స్ బోనస్ టూ నుంచి ట్వంటీ టూ పర్సెంట్. ఈ విధ ఈ విధమైన ఆదాయాలతో పాటు మనం ప్రతి ఒక్కరూ ఆదాయంలో రావచ్చు. Thank you, thank you so much.